Hi friends, welcome to my channel. Friends, ఈ మొక్క చూడండి, కొత్తిమీర ఫ్రెండ్స్. ఇది కొత్తిమీర అంటే చిన్న దశలో ఉన్నప్పుడు వీటిని కొత్తిమీరగా ఉపయోగిస్తాము. అండ్ అలాగే ఈ ఈ మొక్క పెద్దయినాక మనకు ధనియాలను ఇస్తుంది. ఇది వచ్చేసి ధనియాల పంట ఫ్రెండ్స్. ఈ తోటలో అయితే ధనియాలు వేసా ఇత్తినారు. చూడండి, ఎక్కడ చూసినా మొలక అనేది రాలేదు ఫ్రెండ్స్, తక్కువ. అక్కడొకటి చూడండి, అక్కడొకటి, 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 అక్కడొకటి ఇలా వస్తే మనకు విత్తినందుకు ట్రాక్టర్ ఖర్చులు, విత్తనాలు, మందులు ఏం మిగలదు ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షాల వల్ల ఇది ఎక్కువయ్యి, నెమ్ము ఎక్కువయ్యి మొలక అనేది సరిగ్గా రాలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే కొంచెం ఎక్కువ ఉంది, ఎందుకంటే కొంచెం వార కాబట్టి ఇది. మధ్యలో అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత తక్కువగా ఉందో ధనియాల పంట. అండ్ అలాగే ఇక్కడ చూడండి, గొర్రెలు, పందులు, జింకలు ఎట్లా ఎట్లా బుద్ధి పుడితే అట్లా తొక్కి నాశనం చేస్తున్నాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనకు సంక్రాంతి వస్తుంది కాబట్టి కొత్తిమీరగా ఉపయోగించుకోవాలా మనము, అంతే అంతే తప్పితే వీటిలో మనకు ధనియాలు కాస్తాయనే నమ్మకం అయితే నాకైతే లేదు ఫ్రెండ్స్. ఒకవేళ పెద్ద అయ్యి ఏదైనా ఈ ఈ ఇలాంటి చిన్న మొక్కలు పెద్ద అయ్యి బాగా కొమ్మలు ఎక్కువగా వచ్చి ఒకవేళ ధనియాలు అయినాయంటే మన లక్, అంతేగాని వీటితో ఇప్పుడైతే నాకైతే నమ్మకం లేదు ఈ ఈ పంట అయితే వస్తుందని. ఇంకా సంక్రాంతి అయితే వస్తుంది కదా, ఇంకా మనకు వడలు చేస్తాం కదా, దాంట్లోకి ఈ కొత్తిమీర అయితే ఉపయోగించుకున్న దానికైతే మేలు. అండ్ అలాగే ఈ మొక్క ఈ ఆకులు కూడా మనం తింటే మటుకు మంచి సువాసన ఉంటుంది ఫ్రెండ్స్. అబ్బా సూపర్గా ఉంది టేస్ట్, మంచి వాసన. ఓకే, ఇలా నష్టపోవడము రైతులకు కొత్త ఏమీ కాదు ఫ్రెండ్స్. అప్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి. అలా అని వ్యవసాయం మారడం మటుకు ఆపం.